Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో నేను మీకు ఒక ఇన్స్పిరేషనల్ స్టోరీ చెప్పబోతున్నాను. ఇదొక అమ్మాయి కథ. తన దగ్గర డిగ్రీ లేకపోయినా ఉన్న తెలివితేటలతో ఒక కంపెనీని పెద్ద సమస్య నుంచి ఎలా బయటపడేసిందో చెప్పే కథ. డిగ్రీ ఉంటేనే తెలివిగలవాళ్ళు కాదు అని, డిగ్రీ లేకపోయినా కూడా తెలివి ఉంటుంది అని చెప్పే కథ. ఫ్రెండ్స్, ఇది విన్న తర్వాత మీరు మరింత ఉత్సాహంగా ముందుకు వెళ్తారు. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది కాబట్టి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అంతకంటే ముందు మీలో ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయి ఉంటే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ ముందుగా మీకు వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఫ్రెండ్స్, అది ముంబై మహానగరం. అక్కడి పెద్ద పెద్ద భవనాలు, రద్దీగా ఉండే రోడ్లు, ముంబైలో ప్రజలు ఎంతగా బతుకు తెరువు కోసం పరుగులు పెడతారో కనబడుతుంది. ఇదే భవనాల మధ్య శర్మ టవర్స్ ఉంది. ఇది దేశంలోని పురాతన మరియు అతిపెద్ద వినియోగదారీ వస్తువుల తయారీ సంస్థ. శర్మ ఇండస్ట్రీస్ యొక్క ప్రధాన కార్యాలయం ఇదే. ఈ కంపెనీలో నూనె, సబ్బు, టూత్పేస్ట్ నుండి బిస్కెట్లు మరియు స్నాక్స్ వరకు దాదాపు ప్రతి ఇంట్లో ఉపయోగించే వస్తువులను తయారు చేస్తుంది. శర్మ ఇండస్ట్రీస్ యొక్క యజమాని 62 ఏళ్ల పారిశ్రామికవేత్త అరవింద్ శర్మ. మొదటి నుంచి కష్టపడి పైకొచ్చిన వ్యక్తి. తన తండ్రి మొదలుపెట్టిన చిన్న వ్యాపారాన్ని బహుళజాతి సంస్థగా మార్చాడు. అరవింద్ శర్మకు వ్యాపారం కేవలం ఒక వృత్తి కాదు, వ్యాపారాన్ని పూజతో సమానంగా చూసేవాడు. అరవింద్ శర్మ ముఖ్యంగా క్రమశిక్షణ, నిబద్ధతను బాగా చూసేవాడు. అతని సంస్థలో ప్యూన్ల నుండి డైరెక్టర్ల వరకు ప్రతి ఒక్కరిని డిగ్రీ మరియు అనుభవం ఆధారంగానే ఎంపిక చేశారు. ఆయనకి తన కంపెనీలో పని చేయాలి అంటే ప్రతి ఒక్కరికి డిగ్రీ ఉండాలి అని అనుకునేవాడు. చదువు ఉంటేనే తెలివితేటలుంటాయని బాగా నమ్మే వ్యక్తి. కానీ గత కొన్ని సంవత్సరాలుగా తన వ్యాపారంలో నష్టాలు రావడం మొదలయ్యాయి. కంపెనీ ఉత్పత్తులు మార్కెట్లో మనుగడ సాగించలేకపోయాయి. లాభాలు క్రమంగా తగ్గుతూ వస్తున్నాయి. ఉద్యోగులు కూడా పనిచేయాలి అనే ఇంట్రెస్ట్ని కోల్పోసాగారు. బోర్డ్ రూమ్ సమావేశాల్లో ఖరీదైన సూట్లు వేసుకున్న డైరెక్టర్లు, మేనేజర్లు ఏవేవో ప్రజెంటేషన్లు ఇస్తూ ఉంటారు తప్ప అవి కార్యసాధనలో అస్సలుండవు. ఒక్కరు కూడా కంపెనీని పైకి ఎలా తీసుకురావాలో ఆలోచన చేయలేదు. నిజానికి మార్కెట్ వాల్యూ కూడా కోల్పోసాగింది శర్మ ఇండస్ట్రీస్. ఇదంతా చూసి అరవింద్ శర్మ బాగా అలసిపోయాడు. ఒకప్పుడు తన తండ్రి నెలకొల్పిన ఈ వ్యాపారాన్ని అంచెలంచెలుగా పైకి తీసుకెళ్లిన అతనికి ఈ విధంగా కిందకు పడుతూ ఉండడం చూడలేకపోతున్నాడు. అయితే ఇదే ముంబైకి మరో చివర దోంబ్లీ అనే ఏరియాలో ఒక కుటుంబం నివసిస్తూ ఉంది. ఆ కుటుంబంలో ఒక అమ్మాయి ఉంది. పేరు అనయ. తనకు 23 ఏళ్లు. అయితే అనయ పెద్దగా చదువుకోలేదు. కారణం 10వ తరగతిలోనే ఫెయిల్ అయింది కాబట్టి. అనయ్యకి చదువు అంటే అస్సలు ఇష్టం ఉండేది కాదు. లెక్కలు, పుస్తకాలు, సూత్రాలు ఇవేం కూడా అస్సలు వంటబట్టేవి కావు.
కానీ అనయ్యకి చాలా పదునైన మెదడు. తాను చుట్టుపక్కల ఉండే ప్రతి విషయాన్ని క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉండేది. అయితే అనయ్య తండ్రి చాలా కాలం క్రితమే మరణించాడు. తన తల్లిని తానే దగ్గరుండి చూసుకుంటూ ఉండేది. అనయ్య ఆ ఏరియాలోనే ఒక చిన్న టీ షాప్ నడుపుతూ ఉండేది. రోజంతా అక్కడే పనిచేసి రాత్రికి ఇంటికి వచ్చేది. అయితే టీ షాప్లో ఉన్న ఖాళీ సమయంలో ఎప్పుడూ శర్మ ఇండస్ట్రీస్ యొక్క ఫ్యాక్టరీనే గమనిస్తూ ఉండేది. మీకు చెప్పడం మర్చిపోయాను, అనయ్య టీ షాప్ శర్మ ఇండస్ట్రీస్ యొక్క ఆ ఫ్యాక్టరీ పక్కనే ఉంది. ఆమె చాలా విషయాలు గమనిస్తూనే ఉండేది. అందులో ముఖ్యంగా ఆ ఫ్యాక్టరీలో నుంచి బయటకు వెళ్లే ట్రక్కులు గేటు దగ్గరే గంటలు గంటలు నిలిపేసి ఆ డ్రైవర్ ఫ్యాక్టరీ గార్డులో ముచ్చుకట్లు పెట్టడం, ఎవరో లోనకు బయటకు వస్తూ ఉండడం, సెక్యూరిటీ గార్డుల నిర్లక్ష్యం, మేనేజర్ల అహంకారపూరితంగా వ్యవహరించే తీరు, ఇలా ప్రతి విషయాన్ని గమనిస్తూ ఉండేది. అయితే చాలా రోజుల నుంచి అనయ్య తల్లి ఆరోగ్యం క్షీణిస్తూ ఉంది. అయితే ఇప్పుడే అకస్మాత్తుగా అనయ్య తల్లికి ఛాతీలో నొప్పి వచ్చింది. వెంటనే అనయ్య ఆమెను తీసుకుని ఆసుపత్రికి వెళ్ళింది. అయితే డాక్టర్లు ఆమెకు ఆపరేషన్ చేయాలి అని, ఆపరేషన్ మరియు మందుల ఖర్చుకి లక్షలవుతాయని చెప్పారు. దీంతో అనయ్యకి ఏం చేయాలో అర్థం కాలేదు. ఈ మాటలకు అనయ్య కాళ్ల కింద నేల జారిపోయింది. ఏం చేయాలో అర్థం అవడం లేదు. తన టీ షాప్లో రోజంతా పనిచేసినా కూడా వచ్చే డబ్బులు మందులకు కూడా సరిపోవు. ఆలోచనలో పడిపోయింది అనయ్య. అలా రోజంతా ఆలోచించిన అనయ్యకి ఒక ఆలోచన వచ్చింది. అయితే దానికోసం తాను నేరుగా శర్మగారిని కలవాల్సి ఉంది. కానీ అపాయింట్మెంట్ లేందే శర్మగారిని ఎవరూ కలవలేరు. ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ఏదైతే అది అని మరుసటి రోజు సాధారణ బట్టలు వేసుకుని అనయ్య శర్మ టవర్స్ గేటు వద్దకు వెళ్ళింది. ఆమె కళ్లలో ఏదో తెలియని ఆత్మవిశ్వాసం కొట్టొచ్చినట్టుగా కనిపిస్తోంది. ఆమె గేటు వద్దకు రాగానే అక్కడ సెక్యూరిటీ గార్డ్ ఎవరు కావాలి అని అడిగాడు. అప్పుడు అనయ్య, నేను శర్మగారిని ఇప్పుడే కలవాలి అని చెప్పింది. అప్పుడు వాళ్ళు గట్టిగా నవ్వి, మీరు శర్మగారిని కలవడానికి అపాయింట్మెంట్ తీసుకున్నారా? అది లేకపోతే ఆయన్ని కలవడం కుదరదు అని చెప్పారు. అది విన్న అనయ్య మరొక్కసారి వాళ్లతో, నేను ఆయన్ని కలవాలి, చాలా ముఖ్యమైన విషయం అని చెప్పింది. అయినా ఆ గార్డ్స్ అనయ్యని వదల్లేదు, పక్కకి నెట్టేశారు. అనయ్య ఎక్కడకు వెళ్లకుండా అక్కడే నిలబడింది. అయితే అనయ్య అక్కడ అలాగే 7 రోజుల పాటు నిలబడి ఉంది. ఎండ, ఆకలి, దాహం అన్నీ లెక్క చేయకుండా అలాగే నుంచుని ఉంది. ఆమె మొండితనాన్ని చూసిన గార్డులకు ఏం చెయ్యాలో తెలియలేదు. అయితే చివరికి ఆ విషయం ఎలాగైతేనేం శర్మగారి దగ్గరకు చేరింది. ఆయన మొదట ఆశ్చర్యపోయారు. అసలు ఆ అమ్మాయి నన్ను ఎందుకు కలవాలనుకుందో అనుకున్నాడు. శర్మ వెంటనే సెక్యూరిటీ గార్డుకి ఆమెను తన దగ్గరకు పంపమని ఆజ్ఞాపించాడు.
అలా అనయ్యకి లోపలికి రావడానికి అపాయింట్మెంట్ దొరికింది. శర్మ టవర్స్లోని విలాసవంతమైన క్యాబిన్లోకి అనయ్య ప్రవేశించింది. అక్కడే అరవింద్ శర్మ గారు కూర్చుని ఉన్నారు. ఆయన అనయ్యతో, నీకేం కావాలి, నువ్వు నా సమయాన్ని వృధా చెయ్యకుండా ఎందుకొచ్చావో చెప్పు అని అడిగారు. అప్పుడు అనయ్య, నాకు మీ కంపెనీలో ఉద్యోగం కావాలి అంది. శర్మగారు నవ్వి, మీ దగ్గర ఏ డిగ్రీ ఉంది అని అడిగారు. అప్పుడు అనయ్య, నా దగ్గర ఏ డిగ్రీ లేదు, అది మాత్రమే కాదు నేను 10వ తరగతి ఫెయిల్ అయ్యాను అని నిర్భయంగా చెప్పింది. ఇది విన్న శర్మకి చాలా కోపం వచ్చింది. 10th fail అయిన నువ్వు నా కంపెనీలో ఉద్యోగం వస్తుందని ఎలా అనుకున్నావు అని అడిగాడు. కానీ అనయ్య ఏం మాట్లాడకుండా అలాగే నిలబడి ఉంది. మళ్ళీ అనయ్య శర్మగారితో, సార్, నాకు 3 నెలల సమయం ఇవ్వండి. నేను ఈ 3 నెలల్లో మీ కంపెనీ యొక్క మ్యాప్ మార్చకపోతే మీరు నన్ను అప్పుడు జైలుకు పంపండి. నేను నిన్ను మోసం చేశానని నేనే పోలీసుల ముందు చెబుతాను అని చెప్పింది. అది విన్న అరవింద్ శర్మ నివ్వెరపోయాడు. అతను తన జీవితంలో ఇంత సాహసోపేతమైన ప్రతిపాదనను ఎప్పుడూ వినలేదు. ఒక సాధారణ అమ్మాయి, అందులోనూ 10th fail అయిన అమ్మాయి ఈ విధంగా మాట్లాడడం విని ఆశ్చర్యపోయాడు. ఈ అమ్మాయి పూర్తిగా వెర్రిదైనా అయి ఉండాలి, లేదా ఆమెలో ఏదో ఒక ప్రత్యేకతైనా ఉండి ఉండాలి అని శర్మ భావించారు. నా నుంచి $1 మిలియన్ జీతం తీసుకుంటున్న నా మేనేజర్లు చేయలేనిది నువ్వు ఎలా చేస్తానని అనుకుంటున్నావు అని అడిగాడు. అనయ్య నమ్మకంగా చెప్పింది, ఎందుకంటే మీ మేనేజర్లు మీ కంపెనీని లోపలి నుండి చూస్తారు, కానీ నేను దానిని బయట నుండి చూస్తాను అని చెప్పింది. మీ ఫ్యాక్టరీలో ఉన్న గేట్ నెంబర్ 3 నుంచి ప్రతిరోజు వేలాది లీటర్ల డీజిల్ దొంగిలించబడుతుందని నాకు తెలుసు. ఎందుకంటే అక్కడి గార్డు లారీ డ్రైవర్లతో కుమ్మక్కయ్యాడు. ఈ విషయం మీకు తెలీదు. మీ బెస్ట్ సెల్లింగ్ బ్రాండ్ అయిన రాజా బిస్కెట్ రాబోయే రోజుల్లో ఇక ఏమాత్రం మార్కెట్లో అమ్ముడుపోదు. ఎందుకంటే పోటీదారులు మీ దానికంటే తక్కువ ధరకు మెరుగైన నాణ్యతనిస్తున్నారు. మీ మేనేజర్లు ఎవరూ కూడా ఈ విషయాన్ని మీకు ఇంతవరకు చెప్పలేదు. ఎందుకంటే వారందరూ తమ ఉద్యోగాలను కాపాడుకోవడానికి మాత్రమే ఉద్యోగం చేస్తారు అని చెప్పింది. అనయ్య చాలా కాన్ఫిడెంట్గా మాట్లాడుతుంది. ఆమె మాటలు చాలా ఖచ్చితమైనవి మరియు నిజమైనవి. శర్మ ఈ మాటలకు ఆశ్చర్యపోయాడు. ఈ విషయాలు ఇప్పటి వరకు అతని వద్దకు అసలు రాలేదు. అనయ్య కళ్లలో ఒక మెరుపును గమనించాడు శర్మ. అతను వెతుకుతున్న ఆ మెరుపు ఇప్పుడు అనయ్యలో కనపడడం చూసి ఆశ్చర్యపోయాడు. అనయ్యలోని ఆ అభిరుచిని చూసి తాను వ్యాపారాన్ని పెంచే సమయంలో ఎలా అయితే ఉన్నాడో అలానే అనిపించింది. ఎప్పుడూ కూడా తన వ్యాపారంలో అందరినీ డిగ్రీల ఆధారంగా ఉద్యోగంలోకి తీసుకునే శర్మగారు ఇప్పుడు డిగ్రీతో సంబంధం లేకుండా ఒక 10th fail అయిన అమ్మాయిని పనిలో పెట్టుకున్నాడు. శర్మగారు అనయ్యతో అన్నారు, నేను నీకు 3 నెలల సమయం ఇస్తాను. ఈ 3 నెలలకు గాను మీ జీతం 10,000 రూపాయలు నెలకు. మీకు కంపెనీలో ఎటువంటి హోదా ఇవ్వబడదు. మీరు కేవలం ఈ కంపెనీలో పరిశీలకుడిగా మాత్రమే ఉండాలి అని చెప్పారు. ఈ కంపెనీలో మీరు ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏ వివరాలైనా తీసుకోవచ్చు, ఎవరితో అయినా మాట్లాడవచ్చు, మీకు ఎటువంటి అడ్డంకులు ఉండవు. కానీ 3 నెలల తర్వాత అనుకున్న మార్పేది చూపెట్టకపోతే నిజంగా నిన్ను జైలుకు పంపుతాను అని గట్టిగా చెప్పాడు.
అప్పుడు అనయ్య, నేను ఈ షరతులకు అంగీకరిస్తున్నాను అని చెప్పింది. అనయ్యని శర్మగారు ఆ కంపెనీలో పనిచేసే టాప్ మేనేజ్మెంట్కి, సేల్స్ డిపార్ట్మెంట్కి అందరికీ పరిచయం చేశాడు. అయితే అప్పటికే అనయ్య మైండ్లో ఈ 3 నెలలు ఏం చేయాలి అనే ప్లాన్ ఉంది. ఆ తర్వాత అనయ్య కార్మికుల మధ్య ఉంటూ వాళ్ల నుంచి వివరాలు తీసుకోసాగింది. వారి సమస్యలను వింటుంది. నిజానికి ఏ ఇండస్ట్రీకి అయినా కూడా కార్మికులే పునాది. అందుకే అక్కడి నుంచే తన పనిని మొదలుపెట్టింది అనయ్య. అన్ని సమస్యల్లోకెల్లా అతి ముఖ్యమైన సమస్య అక్కడి యంత్రాల పరిస్థితి చాలా అధ్వాన్నంగా ఉందని, సరిగా అవి పనిచేయకపోవడం వల్ల ప్రతి అరగంటకు ఉత్పత్తి నిలిచిపోతుంది అని అనయ్యకు అర్థమైంది. కానీ దాని గురించి ఇప్పటి వరకు ఎటువంటి రిపోర్ట్ రెడీ చేయలేదు, యజమానికి చెప్పలేదు. కొన్నేళ్లుగా యంత్రాలను కొనుగోలు చేయడం లేదు అని, కానీ ప్రతి సంవత్సరం ఏదో ఒకటి కొంటున్నట్టుగా బడ్జెట్లో చూపిస్తున్నారన్న విషయం అర్థమైంది. అలా కోట్లాది రూపాయలు వృధా అవుతున్నాయి. మరోపక్క అక్కడి గార్డులు నామమాత్రంగానే ఆ ట్రక్కులను తనిఖీ చేస్తున్నట్టు అనయ్య గమనించింది. ఒక్కోసారి ఎంట్రీ చేయడం లేదు అని కూడా గమనించింది. దానర్థం లక్షలాది రూపాయల సరుకు దొంగతనం జరుగుతుంది. ఇది గమనించి ఆ డ్రైవర్లతో మాట్లాడే ప్రయత్నం చేసింది. కానీ ఆ డ్రైవర్లు పారిపోయారు. అయితే ఈ దొంగతనానికి కేవలం గార్డులు, డ్రైవర్లు మాత్రమే కాదు, లోపల ఉన్న పెద్ద పెద్ద వ్యక్తులు కూడా కారణమని అర్థమైంది. ఒకరోజు అనయ్య దగ్గరలోని మార్కెట్కి వెళ్ళింది. అక్కడ చిన్న చిన్న కిరాణా దుకాణాల దగ్గరకు వెళ్ళి వాళ్లతో మాట్లాడడం మొదలుపెట్టింది. వాళ్ళని రాజా బిస్కెట్లు మీ షాప్లో ఎందుకు ఉంచడం లేదు అని అడిగింది. అప్పుడు ఆ షాప్ అతను నవ్వి, మేడం, రాజా బిస్కెట్లను ఎవరు కొంటారు అన్నాడు. ఒకప్పటిలా క్వాలిటీ లేదు, ఇందులో ఉన్న బిస్కెట్ల రుచి కూడా బావుండడం లేదు, రేటు మాత్రం 10 రూపాయలుంది. ప్రజలు నాణ్యత కోరుకుంటారు కదా మేడం. ప్రస్తుతం మార్కెట్లో 8 రూపాయలు విలువ చేసే గుప్తా బేకర్ల ప్యాకెట్ హిట్ అయింది, రుచి కూడా బాగుంది, వాటి వలన మాకు లాభాలు కూడా బాగానే వస్తున్నాయి అని చెప్పాడు. అనయ్య ఇలా అక్కడే ఉన్న అనేక మంది దుకాణదారులతో మాట్లాడింది. మరియు దాదాపు అందరూ ఒకే సమాధానమిచ్చారు. అనయ్య కొన్ని బిస్కెట్ ప్యాకెట్లను కొని ఇంటికి తీసుకెళ్ళింది. వాళ్ళు చెప్పింది నిజమే, శర్మ ఇండస్ట్రీస్ నుంచి వచ్చే రాజా బిస్కెట్లు అంత రుచిగా లేవు. ముందు చేయాల్సిన పని నాణ్యత పెంచడం, ధర తగ్గించడం అని అర్థమైంది అనయ్యకి. కానీ ఇదంతా చెప్పడం సులువే, చెయ్యడమే కష్టం. అనయ్య ఆ రోజు బోర్డు మీటింగ్కి వెళ్ళింది. అయితే అందరూ ఆమెను ఇక్కడికెందుకు వచ్చింది అని చూడసాగారు. అప్పుడు శర్మ వాళ్లతో, చెప్పే కదా, ఈమెకు ఇక్కడ ప్రత్యేక స్థానం ఉంది, ఆమె ఏదైనా చెప్పొచ్చు, మాట్లాడవచ్చు అని చెప్పాడు. అనయ్య మాట్లాడడం మొదలుపెట్టింది. తాను తెలుసుకున్న మార్కెట్ స్థితిగతుల గురించి అందరి ముందు చెప్పింది. మన బిస్కెట్ రుచి, నాణ్యత అంతగా లేవు అని, అందుకే మార్కెట్లో గిరాకీ అస్సలు రావడం లేదని, నాణ్యత పెంచి ధర తగ్గించి ఇస్తే మార్కెట్లో మన బ్రాండే ఉంటుంది అని చెప్పింది.
అందరూ ఆమె మాటలు విని నవ్వారు. అసలు ఏమాత్రం చదువులేని ఒక సాధారణ అమ్మాయి మాకు చెప్తుందా అనుకున్నారు. ఇంతలో ఒక మేనేజర్ లేచి శర్మగారితో, సార్, ఈ అమ్మాయిని మీరు ఎందుకు సీరియస్గా పట్టించుకుంటున్నారు? డిగ్రీ కూడా లేని ఈ అమ్మాయి మనకు చెప్పేదేంటి అన్నాడు. అప్పుడు అనయ్య వాళ్లతో, నా దగ్గర డిగ్రీ అయితే లేదు, కానీ తెలివి మీకన్నా ఎక్కువే ఉంది అని చెప్పింది. ఆ మాటతో ఆ హాలంతా నిశ్శబ్దంగా మారిపోయింది. ఇలా అయితే కాదని తన పనిని చేయడం మొదలుపెట్టింది. అనయ్య ఫ్యాక్టరీ కార్మికులతో కలిసి యంత్రాల యొక్క ప్రాథమిక మరమ్మతులు మొదలుపెట్టింది. పాత స్క్రాప్ నుంచి భాగాలను తొలగించి మెషిన్లను రీస్టార్ట్ చేశారు. తొలిసారిగా కార్మికులు తమ బాధను అనయ్య వింటుంది అని ఆనందపడ్డారు. వాళ్లలో ఆత్మవిశ్వాసం తిరిగి వచ్చింది. మరోపక్క ఫ్యాక్టరీలో జరుగుతున్న దొంగతనాన్ని నివారించడానికి ఆమె చాలా రాత్రులు ఫ్యాక్టరీలో గార్డుల విధులను మార్చాలని సూచించింది. గేటు వద్ద కూర్చుని స్వయంగా ఒక రాత్రి డ్యూటీ చేసింది. ఆ రోజు ఇద్దరు డ్రైవర్లను రెడ్ హ్యాండెడ్గా పట్టుకుంది. ఆ తరువాత ఆ విషయం అరవింద్ శర్మకు చేరినప్పుడు అతను వెంటనే కోపంతో దీనికి కారణమైన మేనేజర్ని పనిలో నుంచి తీసేశాడు. కంపెనీ చరిత్రలో ఒక సాధారణ అమ్మాయి మాటలకు ఒక సీనియర్ అధికారిని శిక్షించడం ఇదే మొదటిసారి. ఈ సంఘటన కార్మికులు మరియు చిన్న ఉద్యోగుల్లో అనయ్యను మరింత పెంచింది. మరోవైపు మార్కెటింగ్ టీం వద్దకు వెళ్లి కొత్త రీసెర్చ్ మొదలుపెట్టింది అనయ్య. చిన్న దుకాణదారుల వీడియో ఇంటర్వ్యూలను తీసుకోవడం మొదలుపెట్టింది. వాటిని బోర్డు సమావేశాల్లో ప్లే చేసింది. శర్మ ఇండస్ట్రీస్ ఉత్పత్తులు ఏ విధంగా ఉంటున్నాయి ఆ వీడియోలో స్పష్టంగా వాళ్ళకి కనబడింది. ఇదంతా చూసిన ఆ కంపెనీలో ఉన్న మేనేజర్లకు ఏమనాలో అర్థం కాలేదు. ఇదంతా చూసిన అరవింద్ శర్మలో కూడా ఒక కదలిక వచ్చింది. మొదటిసారిగా ఈ అమ్మాయి తన దగ్గర ఉన్న మేనేజర్ల కంటే ఎంతో పెద్దదిగా కనబడింది. ఈ విషయాలు నచ్చని కంపెనీలో ఉన్న కొంతమంది అనయ్యని బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు. చంపేస్తామని, మా వ్యాపారంలో వేలు పెట్టొద్దని, లేదంటే మీ అమ్మను కూడా చంపేస్తామని వేరువేరుగా వార్నింగ్ ఇవ్వడం మొదలుపెట్టారు. అయినా వెనక్కి తగ్గలేదు అనయ్య. అనయ్య చేసిన పనులకు ఫలితాలు రావడం మొదలుపెట్టాయి. యంత్రాల మరమ్మతులు ఉత్పత్తిని 15% పెరిగాయి. దొంగతనాన్ని ఆపడం ద్వారా లక్షలాది రూపాయలు బయటకు వెళ్లకుండా ఆగిపోయాయి. ఫ్యాక్టరీలోని కార్మికుల్లో కొత్త ఉత్సాహం తిరిగొచ్చింది. ఇది మాత్రమే కాదు, ఇక్కడ జరిగిన అతిపెద్ద మార్పు ఏంటంటే చిన్న దుకాణదారులు మళ్లీ శర్మ ఇండస్ట్రీస్ యొక్క బిస్కెట్లను వాళ్ల కొట్లో ఉంచడం ప్రారంభించారు. ఎందుకంటే అనయ్య ఆదేశాల మేరకు కంపెనీ ధరను తగ్గించి రుచిని మెరుగుపరుచుకోవడంతో పాటు మార్కెట్లోకి ఒక కొత్త బిస్కెట్ ప్యాకెట్ని లాంచ్ చేసింది. ఇది మార్కెట్లోకి వచ్చిన వెంటనే మార్కెట్లో ఒక పెద్ద సెన్సేషన్ అయింది. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ శర్మ కంపెనీ బిస్కెట్లే అడుగుతున్నారని దుకాణదారులు వాళ్లకు తెలిపారు. ఇదంతా చూసి ఎవరైతే అనయ్యని ఎగతాళి చేశారో వాళ్లే ఆమె మాట వినడం మొదలుపెట్టారు. అరవింద్ శర్మ ప్రతి రాత్రి తన కార్యాలయంలో ఎక్కువసేపు కూర్చుని ఆలోచించేవారు.
ఈ అమ్మాయిలో ఏదో ప్రతిభ దాగి ఉంది అని, తన ఆలోచన విధానం చాలా బాగుంది అని అనుకున్నాడు. 10వ తరగతి ఫెయిల్ అయిన అమ్మాయి పెద్ద పెద్ద డిగ్రీలున్న మేనేజర్లు చేయలేని పనులను చేస్తుందని అనుకున్నాడు. అలా 3 నెలలు ముగిశాయి. ఇప్పటి వరకు నష్టాల్లో ఉన్న శర్మ ఇండస్ట్రీస్ నెమ్మదిగా లాభాల బాట పడుతోంది. కార్మికులు ఎంతో ఉత్సాహంగా పనిచేస్తున్నారు. న్యూస్ ఛానల్స్ కూడా శర్మ ఇండస్ట్రీస్ గురించి గొప్పగా రాయడం మొదలుపెట్టారు. 3 నెలల చివరి వారంలో అరవింద్ శర్మ స్వయంగా అనయను తన క్యాబిన్కు పిలిచి నెమ్మదిగా అన్నాడు, చూడమ్మా, నువ్వు చేసిన చిన్న చిన్న పనులు కంపెనీలో ఎన్నో మార్పులు తెచ్చింది. కానీ ఇదంతా శాశ్వతం కాదు. కంపెనీ ఎక్కువ కాలం ఎప్పుడైతే లాభాలు ఆర్జిస్తుందో అప్పుడే నిజమైన మార్పు వస్తుంది అని చెప్పాడు. అప్పుడు అనయ నవ్వి, సార్, నేను మీకు ఒకటి చూపించబోతున్నాను. నా వద్ద ఒక ప్లాన్ ఉంది. కంపెనీ యొక్క అతిపెద్ద బలహీనత ఏంటి అంటే సప్లై చైన్ని మెరుగుపరచడమే మనం చేయాల్సిన పని అని చెప్పింది. గొడౌన్లలో కోట్లాది రూపాయల సరుకు పడి ఉంటుంది. కానీ సకాలంలో దుకాణాలకు అవి చేరుకోవడం లేదు. దీనివలన ఆర్డర్స్ తగ్గిపోతున్నాయి. తద్వారా బిజినెస్ కూడా తగ్గిపోతుంది. దీనివలన వేరే కంపెనీ వాళ్లకు మనమే స్థానమిచ్చినట్టు అవుతుంది. మనం దీనిని మారిస్తే మొత్తం కంపెనీ స్వరూపమే మారిపోతుంది. తాను ఫ్యాక్టరీ నుండి దుకాణదారుని వరకు నేరుగా సరుకు చేరేలా ఒక నెట్వర్క్ను సృష్టించానని అనయ్య చెప్పింది. మధ్యవర్తులను తొలగించడం మరియు చిన్న రవాణాదారులతో నేరుగా ఒప్పందం కుదుర్చుకోవడం దీని ముఖ్య ఉద్దేశం. టెక్నికల్ వాళ్ల సహాయంతో ఒక మొబైల్ యాప్ను రూపొందించారు. దీనిలో ప్రతి ట్రక్ ఎక్కడ ఉంది, ఎక్కడకు వెళ్తుంది, ఎంత టైంలో డెలివరీ ఇస్తుంది లాంటి అన్ని విషయాలను ట్రాక్ చేయొచ్చు. ఇది మాత్రమే కాదు, దుకాణదారులు స్వయంగా ఈ యాప్లో ఆర్డర్ చేయొచ్చు. అయితే అనయ్య ఇదంతా కూడా సమీపంలోని ఒక ఇంజనీరింగ్ కళాశాలలోని కొంతమంది విద్యార్థులతో ఈ యాప్ డిజైన్ చేయించింది. వారికి ఇది కేవలం ఒక ప్రాజెక్టు మాత్రమే, కానీ ఆమె కృషి మరియు పట్టుదలతో మొత్తం వ్యవస్థ కొద్ది రోజుల్లోనే మారిపోయింది. కొద్ది రోజుల్లోనే రిజల్ట్ రావడం మొదలుపెట్టింది. ఇంతకుముందు సరుకు దుకాణాలకు చేరుకోవడానికి 5 రోజులు పట్టేది, ఇప్పుడు అది 2 రోజుల్లో చేరుకోవడం ప్రారంభించింది. దుకాణదారులు సంతోషంగా ఉన్నారు. అమ్మకాలు రెట్టింపయ్యాయి మరియు కంపెనీ యొక్క క్యాష్ ఫ్లో కూడా బాగా మెరుగుపడింది. ఈ నివేదికను బోర్డు సమావేశంలో సమర్పించగానే మేనేజర్లందరూ ఆశ్చర్యపోయారు. ఈ అమ్మాయిలో చాలా తెలివితేటలున్నాయని అందరికీ అర్థమైంది. అరవింద్ శర్మ కళ్ళు మెరిశాయి. కానీ అతని అహం ఇంకా అలానే ఉంది. అతడన్నాడు, సరే, నువ్వు 3 నెలల్లో మంచి పని చేశావు. అయితే కంపెనీ యొక్క తలరాతను మార్చానని అసలు అనుకోవద్దు అని చెప్పాడు. అసలైన పరీక్ష రాబోయే సంవత్సరాల్లో ఉంటుంది అని చెప్పాడు. అనయ్య ప్రశాంతంగా చెప్పింది, సార్, మీరు చెప్పింది నిజమే, కానీ డిగ్రీ లేదా హోదా కాదని పనిచేసే ఉద్దేశం మరియు చేసే కృషి తేడాను కలిగిస్తుందని నేను మీ అందరికీ నిరూపించాను. మీరు నాకు 3 నెలలే సమయం ఇచ్చారు. ఇవాళ మీ కంపెనీ మళ్ళీ బాగా రాణిస్తుంది. ఇప్పుడు మీరు నన్ను బయటకు పంపించేస్తారో లేక కంపెనీలోనే ఉంచుతారో మీరే నిర్ణయం తీసుకోవాలి అంది.
సమావేశం ముగిసిన తర్వాత అరవింద్ శర్మ అర్ధరాత్రి వరకు తన క్యాబిన్లో ఒంటరిగా కూర్చున్నాడు. కిటికీలో నుంచి వీధి దీపాలను చూస్తూ ఏదో ఆలోచిస్తున్నాడు. శర్మ కూడా డిగ్రీ లేకుండా కేవలం మొండితనం మరియు కష్టపడి కంపెనీకి పునాది వేసిన తన పాత రోజులను గుర్తు చేసుకోవడం ప్రారంభించాడు. అదే మొండితనం ఈరోజు ఈ అమ్మాయిలో శర్మ చూశాడు. మరుసటి రోజు శర్మ కంపెనీలో ఉన్న ఉద్యోగులందరినీ మీటింగ్ హాల్లోకి పిలిచి వేదికపైకి నిలబడి, ఈరోజు నేను మీ అందరి ముందు ఒక సత్యాన్ని ఒప్పుకోవాలనుకుంటున్నాను అని చెప్పాడు. తాను ఎల్లప్పుడూ డిగ్రీ ద్వారానే సామర్థ్యాన్ని తూకం వేశాను. ఎవరు సర్టిఫికెట్ తెచ్చినా ఈ కంపెనీని వాళ్ళు ముందుకు తీసుకెళ్తారని నేనెప్పుడూ అనుకున్నాను. కానీ ఈరోజు ఈ అమ్మాయి నిజమైన డిగ్రీ అంటే మనిషి యొక్క కృషి మరియు నిజాయితీ అని నిరూపించింది. నేటి నుండి శర్మ ఇండస్ట్రీస్లోని ప్రతి ఒక్కరికి డిగ్రీ ఉన్నా లేకపోయినా అవకాశం లభిస్తుంది. ఇది విన్న హాల్ చప్పట్లతో ప్రతిధ్వనించింది. అనయ్య తల్లి ఆపరేషన్ కూడా అదే సమయంలో జరిగింది మరియు ఆమె ఖర్చులన్నీ కంపెనీయే భరించింది. తల్లి ఆరోగ్యంగా ఇంటికి తిరిగి వచ్చినప్పుడు ఆమె తన కుమార్తెను కౌగలించుకుని, చదువుల కంటే ధైర్యం మరియు సత్యం ఎంతో ముఖ్యమని నిన్ను చూస్తే ఎవరికైనా అర్థమవుతుంది అని చెప్పింది. ఇది విన్న అనయ్య కళ్లలో కూడా కన్నీళ్లొచ్చాయి. అనయ్య కంపెనీలోని చాలామంది పనివాళ్ల జీవితాలను మార్చేసింది. అరవింద్ శర్మకు ప్రత్యేక సలహాదారుగా అనయ్యను ప్రకటించిన రోజు నుంచి మరింత ఉత్సాహంగా పనిచేయసాగారు. కంపెనీ కూడా మరింత ముందుకు వెళుతుంది. 3 నెలల క్రితం శర్మ టవర్స్ గేటు వద్ద అవమానంతో నిలబడి ఉన్న అదే అమ్మాయి ఈరోజు అదే భవనం పై అంతస్తులో నిలబడి ఉంది. ఆమె కళ్లలో అదే మెరుపు, అదే విశ్వాసం ఉంది. కానీ ఇప్పుడు ఆమె ఒంటరిగా లేదు. మొత్తం కంపెనీ ఆమెతో ఉంది. ఈ కథ కేవలం ఒక అమ్మాయి విజయం మాత్రమే కాదు, ఇంకా చాలా విషయాలు మనకు చెప్తాయి. చదువు మాత్రమే తెలివితేటలకు కొలమానం కాదు అని ఈ అమ్మాయిని చూస్తే మనకు అర్థమవుతుంది. డిగ్రీ ఉంటేనే అన్నీ తెలుస్తాయి అనేది నిజం కాదు. ఇప్పటికీ ప్రపంచంలో పేరు మోసిన వ్యాపారస్తులకు కనీసం 10th కూడా లేదు. ఈ కథలోని అనయ్య లాంటి క్యారెక్టర్లు మనకు ప్రపంచంలో చాలా చోట్ల కనిపిస్తూనే ఉంటారు. ఇలాంటి కథలు అందరికీ ఆదర్శం. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది ఫ్రెండ్స్? కమెంట్ బాక్స్లో చెప్పండి. మా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.